ఫ్రెండ్స్, బంధాల్లో మన చుట్టూ ఉన్న మనుషులతో అనుబంధం, ఆనందం ఉండాలంటే మనలో అహంకారం ఉండకూడదు. నాకు అన్నీ తెలుసు, నాకు తెలిసింది మాత్రమే కరెక్టు, నేనే గొప్ప అనే అజ్ఞానం ఉండకూడదు. మనలో అజ్ఞానం ఉంటే బంధాల్లో అలాగే మన చుట్టూ ఉన్న మనుషులతో అనుబంధం ఉండదు, అవసరం మాత్రమే ఉంటుంది. అసలు మనకు అజ్ఞానం అవసరమా చెప్పండి? ఆ తండ్రి పరమాత్మ ఇచ్చిన జ్ఞానంతో చక్కగా అందరితో ఆనందంగా ఉండక అందరిలోనూ జ్ఞానం ఉంటుంది ఖచ్చితంగా. భగవంతుడు ఇచ్చి పంపిస్తాడు అందరికీ సమానంగానే. కానీ మనం పెరిగే కొద్దీ ఉన్న జ్ఞానం మరుగున పెట్టి లేదా మరుగున పడి మిడిమిడి జ్ఞానంతో లేదా అహంకారంతో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా మాయ కమ్మి అజ్ఞానానికి దగ్గర అవుతాం. ఎలా అంటే పూజ చేస్తున్నప్పుడు, కోరికలు అడుగుతున్నప్పుడు దేవుడు చూస్తాడు, వింటాడనే నమ్మకం ఉంటుంది మనకి. కానీ ఎదుటి మనిషిపై నిందలు వేస్తున్నప్పుడు ఉండదు. పుణ్యకార్యం చేస్తే దేవుడు చూస్తాడనే నమ్మకం ఉంటుంది, కానీ పాపం చేస్తున్నప్పుడు ఉండదు. అలాగే ప్రేమలో దేవుడు ఉంటాడనే నమ్మకం ఉంటుంది, కానీ అయిన మనుషుల్ని, తెలిసిన మనుషుల్ని చిన్న విషయం మీద లేదా మన ఆలోచన కరెక్టు అనుకొని దూషిస్తున్నప్పుడు, ద్వేషిస్తున్నప్పుడు ఉండదు. ఇన్ని అసమానతలున్న మనం మనల్ని మనం మార్చుకోవాలనుకోకపోవటం, ఎవరన్నా చెప్పినా మారకపోవటం ఎంత అజ్ఞానం, ఎంత దారుణం. ఇంకా దారుణం ఏంటంటే ఒకరిని చూసి మరొకరు అదే కరెక్టేమో అని ఉన్న కొద్దిమంది మంచివాళ్ళు మేం మాత్రమే మంచిగా ఉండి లాభమేంటి, ఎర్రివాళ్లలా చేతగాని వాళ్ళగా చూస్తున్నారు అని మారిపోతున్నారు. మీ అంతరాత్మకు భగవంతుడికి సమాధానం చెప్పేలా జీవించే ఓ మంచి మనుషుల్లారా, దయచేసి ఈ మనుషుల మీద, ఈ వ్యవస్థ మీద విరక్తితో మారకండి. కాలం అనేది ఉంది ఎవరికైనా సమాధానం చెప్పటానికి. ఎప్పటికైనా మంచికే మంచి రోజులు వస్తాయి, మంచే గెలుస్తుంది. అసలు మనకు కావాల్సింది ఇక్కడ మనుషుల మెప్పు కాదు, అక్కడ ఆ భగవంతుడు మెప్పు కావాలి. మీరు ఎలా ఉండాలంటే చిన్న కథ చెప్తాను, చదవండి. ఒక మునీశ్వరుడు శిష్యులతో కలిసి నదిలో సంధ్యావందనం చేస్తుండగా ఒక తేలు నీళ్ళల్లో కొట్టుకొస్తుండటం గమనించాడు. నీళ్ళల్లో కొట్టుకుపోతున్న తేలుని రక్షిద్దామని దోసిట్లో తీసుకున్నాడు. కానీ అది అతన్ని కుట్టగానే నొప్పితో వదిలేశాడు. మళ్ళీ అది నీళ్లతో పాటు కొట్టుకుపోతుంటే మునీశ్వరుడు మళ్ళీ దోసిట్లో తీసుకున్నాడు రక్షిద్దామని. కానీ మళ్ళీ అది కుట్టింది, నొప్పితో వదిలేశాడు. చివరికి అలా మూడు నాలుగు సార్లు జరిగిన తరువాత మొత్తానికి తేలును గట్టు మీద పడేసి దాని ప్రాణాలు రక్షించాడు. ఇదంతా గమనిస్తున్న ఒక శిష్యుడు, ఏంటి స్వామి, తేలు విషపూరితమని మీకు తెలుసు, కుడుతుంది అని తెలుసు, అయినా అది మిమ్మల్ని అన్నిసార్లు కుట్టినా నొప్పిని భరించి రక్షించారు. అది ఎలాగూ విషపజీవి, దానిని ఎందుకు రక్షించారు అని అడిగాడు. అప్పుడు స్వామీజీ, నాయనా, నేను త తేలుని రక్షిద్దామని ప్రయత్నిస్తుంటే అది తన సహజ స్వభావమైన కుట్టడం మరువలేదు. కేవలం తేలుకే అలా ఉంటే నేను మనిషిని, మునీశ్వరుణ్ణి రక్షించే ఉపకారం చేసే స్వభావాన్ని ఎలా వదిలిపెడతాను అని అంటారు.
చూశారుగా ఫ్రెండ్స్, అలాగే మనము ఎంత సహాయం చేసినా మనల్ని పక్కన పెట్టే వాళ్ళు, మన మంచితనం అర్థం చేసుకొని వాళ్ళు, మనకి అపకారం చేసేవాళ్ళు మన బంధాల్లో మన చుట్టూ ఉండొచ్చు. కానీ మంచి మాత్రమే చేయాలనే మన సహజ స్వభావం మరవద్దు. మన ప్రవర్తన, మన సహాయమే మనకు ఆ పరమాత్మ రక్ష. ఆ తండ్రి పాదాల చెంత కాసింత చోటు సంపాదించి పెడుతుంది. ఓం నమ శివాయ. శివయ్య తండ్రి అందరినీ చల్లగా చూడయ్యా.